ఇవాళ మనం ఉన్న సందర్భంలో అందరం కోరుకున్న, ఉదయం నుంచి ఇప్పటిదాకా కోరుకున్నది భారత రాజ్యాంగమే లక్ష్యంగా, భారత రాజ్యాంగమే ప్రాతిపాదికగా ఉండాలి అని, ఉంటుంది అని. భారత రాజ్యాంగం అనేది ఒక సజీవ డాక్యుమెంటు. ఇది సామాజిక పరివర్తనకు దారితీస్తుంది అనేది దాని లక్ష్యం. సామాజిక పరివర్తన భారత రాజ్యాంగం యొక్క లక్ష్యం. ఇది కేవలం మార్గదర్శిగా మాత్రమే ఉండదు, కార్యాచరణ ప్రణాళిక కూడా, కార్యాచరణ విధి విధానాల ప్రణాళిక కూడా భారత రాజ్యాంగం ఉంది అని మనం అనుకున్నాం. అయితే ఎంత ఇదైనా రాజ్యాంగానికి కొన్ని పరిమితులు ఉండవచ్చు. భారత రాజ్యాంగ నేపథ్యంలో ఆ స్వభావంలో అప్పుడప్పుడు కొన్ని లోటుపాట్లు జరిగి ఉండవచ్చు. ఈ రాజ్యాంగం ఖాళీలను పూడ్చడానికి ఈ దేశంలో రాజ్యాంగం వచ్చినప్పటి నుంచే అనేక ఉద్యమాలు వచ్చినాయి. రాజ్యాంగం కంటే అత్యున్నతమైనటువంటి స్థాయిని కోరుకున్న సందర్భం మనది. రాజ్యాంగం ఇచ్చిన అంశాల కంటే ఇంకొంచెం అత్యున్నత అంశాలు ఉండాలని కోరుకున్నాం. అట్లా రాజ్యాంగంలో ఎక్కడైనా ఖాళీలు ఉంటే ఆ ఖాళీలను పూడ్చడానికి చాలా ఉద్యమాలు వచ్చినాయి. అట్లా వచ్చిన ఉద్యమాల్లో నక్సల్బరీ ఉద్యమాలు ఈ దేశ సామాజిక పరివర్తనలో చాలా కీలక పాత్ర పోషించినాయి అనేది మనం కాదనలేని వాస్తవం. మరి ఇవాళ ఆ రాజ్యాంగం ముట్టడిలో ఉంది. ఇవాళ దండకారణ్యంలో ఎన్కౌంటర్లు జరుగుతున్నది అని మనం అంటున్నాం. వాస్తవానికి ఎన్కౌంటర్ అవుతున్నది భారత రాజ్యాంగం జీవించే హక్కు ఎన్కౌంటర్కు గురవుతుంది. ఇందులో మనం వాళ్ళు చాలా అంశాలు చెప్పొచ్చేమో కానీ ఈ దేశ సామాజిక పరివర్తనకు చాలా కీలకమైంది రాజ్యాంగం అయితే రాజ్యాంగం ఇచ్చిన అసమ్మతిని తెలిపే హక్కు. అసమ్మతి లేకుండా ఈ వేల సంవత్సరాల ఈ దేశ పరిణామక్రమం లేదు. అసమ్మతి ఈ ప్రజాస్వామ్యానికి ఊపిరి. ఈ అసమ్మతిని తెలపడము అంటే దేశభక్తిని నిరాకరించడం కాదు. మనకు ఇష్టమైన ప్రేమపూర్వకమైన ఈ దేశాన్ని గుర్తించడము అంటే ఈ ప్రభుత్వాన్ని గుర్తించడం అని కాదు. ప్రేమపూర్వకమైన ఈ దేశాన్ని గుర్తించడం అంటే ఈ ప్రభుత్వాన్ని పొగడాలని కాదు. ఇది ఇక్కడ ఈ అసమ్మతే, ఈ దేశంలో ఈ అసమ్మతే, ఈ ప్రభుత్వాన్ని విమర్శించగలిగే హక్కే, అవకాశమే ఈ సమాజాన్ని 60-70 ఏళ్ల కాలంలో ఒక ఇంచు మాత్రమైనా ముందుకు తీసుకెళ్ళగలిగిందంటే ఇన్ని త్యాగాలే. ఈ త్యాగాలు చేసినటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఇంత ఈ ప్రపంచంలో ఎక్కడా జరగని, ఇంతకు ముందెప్పుడు జరగని ఓ అనాగరికమైనటువంటి చర్య, ఇంతకు ముందెన్నడు ఈ మానవాళి చూడని ఒక అనాగరిక చర్య ఈ దేశంలో కొనసాగుతుంది. ఈ అనాగరిక చర్య సందర్భంగా ఏది ఏమైనా రెండు గ్రూపులు ఉండవచ్చు. రాజ్యం ఉండొచ్చు, రాజ్యాన్ని ధిక్కరించేందుకు ఆయుధాలు పట్టుకొని ఇంకొక వర్గం ఉంటే ఉండవచ్చు. ఈ ఇద్దరి మధ్య ఒక సందర్భంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక హింస అనేది ఏ మేరకు జరిగిందో, ఏ మేరకు వీళ్ళను పేరు చెప్పి రాజ్యం ఎంత మేరకు హింసిస్తుందో మనకందరికీ తెలుసు. చిన్న పాప నుంచి చంపడం మొదలు పెడితే స్కూల్లో అన్నం ఉండే మనిషి దాకా చంపుతూ పోతూ ఉంది. ఈ మనుషులు ఈ మనుషులు కాపాడబడాలి. ఈ మనుషులు కాపాడబడాలి అంటే చర్చలే. భారత రాజ్యాంగం సంభాషణలకు కీలకమైన డాక్యుమెంట్. రాజ్యాంగ సవరణ ప్రక్రియలు ఏది చూసినా సంప్రదింపులతోటే అది జరగాలనేది ఉంది. చర్చలే దాని పరమావధి. ఈరోజు మనం చర్చలు కోరుకుంటున్నామంటే దాని అర్థం రాజ్యాంగం యొక్క మూల స్వభావం దాన్ని గుర్తించడమే. అది చెప్పింది సంభాషణలే. ఇందాక వరలక్ష్మి గారు కూడా ఇదే విషయాన్ని చెప్పింది. భారత రాజ్యాంగం ఏం చెప్తుంది అంటే చర్చలు చాలా ఇంపార్టెంట్ అంటుంది. సమాజం ముందలి పోవటానికి చర్చలు ఇంపార్టెంట్ అవుతుంది. రాజ్యాంగ సవరణ ప్రక్రియలో చర్చల్ని ఒక కీలకమైనటువంటి నేపథ్యంగా ఉంచింది. చర్చ జరిగితే ఏం జరుగుద్ది అంటే మన కళ్ళ ముందు కొన్ని అంశాలు చాలా స్పష్టంగా కనపడతాయి. ఒకటి, ప్రభుత్వం ఈ 70 ఏండ్లలో ఏమేం చేయలేకపోయిందో, ఎక్కడ లోపాలు జరిగినాయో, విధాన రూపకల్పనలో ఎక్కడ పొరపాట్లు జరిగినాయో అది చూసుకొని పరిశీలించుకొని సరిదిద్దుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి దక్కుతుంది అని 2004 సందర్భం మనకు గుర్తు చేస్తుంది. రెండవది, నక్సల్బరీ రాజకీయాల్లో ఎక్కడైనా ఎక్కడైనా పొరపాట్లు జరిగితే ఆ పొరపాట్లు కూడా సవరించుకునే ఒక అవకాశం వస్తుంది. మూడో అంశం, ఈ రెండే కాదు, ఈ మధ్య ప్రజలున్నారు. ప్రజలు రాజకీయ చైతన్యం, రాజ్యాంగ చైతన్యంలో ఉండాలి అంటే రాజకీయాల పట్ల నిర్లక్ష్యంగా ఉండొద్దు. వాళ్ళు భాగస్వామ్యం కావాలంటే ఈ చర్చల్లో ప్రజలే భాగస్వాములు కావాలి. కాబట్టి ప్రజల్ని భాగస్వామ్యం చేసే ఒక అవకాశం ఉంటుంది. మళ్ళీ చర్చ జరిగితే ఇంకొక అవకాశం ఉంటుంది. మేడం ఇయ్యల్ దాకా మాట్లాడింది. ఆ మాట్లాడిన ఒక కీలక అంశం ఏంటంటే సొసైటీ క్రిమినలైజ్డ్ అయింది అని. ఈ సొసైటీ క్రిమినలైజ్డ్ అయిన సొసైటీ నుంచి బయటపడే అవకాశం ఉంది. డిఆర్జీ బలగాలు మనిషిని చంపి గెంతులేస్తున్నాయి కదా, శవాల ముందు డ్యాన్సులు వేస్తున్నాయి కదా, మనుషుల తలలకు వెలలు కట్టి కోటి రూపాయల కోసం 2 కోట్ల రూపాయలు మనిషి చంపిన తర్వాత మనిషికి లక్షల రూపాయలు అని ప్రకటించి ఆ డబ్బుల కోసం చంపుతున్న ప్రక్రియ ఉంది కదా, అది చర్చకు వస్తుంది.
ఒక నేర ప్రవృత్తి సమాజం మీద వచ్చిన ఒక నేరం ఏదైతే ఉన్నదో ఆ నేర ప్రక్రియలోకి సమాజం మారిపోతుంది అనేది చర్చలోకి వస్తుంది. రేపు ఈ డిఆర్జీ బలగాలే కావచ్చు, ఈ ప్రభుత్వం రేపు ఈ పరిణామాల తర్వాత ఈ తాత్కాలికంగా రిక్రూట్ చేసుకున్న వీళ్ళంతా రేపు తెలంగాణలో నయములు ఎంతమంది తయారవుతారో, దేశమంతా ఎంతమంది నయముల్ని తయారు చేస్తుందో దాని నుంచి కంట్రోల్ పడే అవకాశం ఒకటి వస్తుంది. ఒక నేరస్థ సమాజంగా మారకుండా ఈ చర్చలకు అవకాశాన్ని కల్పిస్తాయి. ఒక క్రిమినలైజ్డ్ ఒక భయంకరమైనటువంటి ఒక సైకో నేచర్. మనం ఒక మాట అంటాం, ఫ్రాన్స్ ఒకప్పుడు దేశం పేరు, ఇప్పుడు అది మానసిక రోగం పేరు అని ఒక తత్వవేత్త అంటాడు. భారతదేశం భారతదేశంగా ఉండాలి అంటే అది మానసిక రోగంగా నేడు మారకూడదు అనేది చర్చల్లో వస్తుంది. కాబట్టి చర్చలు చాలా విలువైనవి. ఈ దేశ రాజ్యాంగంలో ఏది ముందుకు వెళ్ళాలో అవి చాలా కీలకమైనటువంటివి. అవి ఖచ్చితంగా ఇది జరగాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఇక మరొక అంశం ఏంది అంటే ఇందులో కీలకమైంది మనం గుర్తించవలసింది, ఇవాళ ఈ చర్చల సందర్భంగానే మీ ముందు స్పష్టంగా చెప్పదలుచుకుంది, మొన్న నిజామాబాదులో అమిత్ షా నేపథ్యం, తెలంగాణకు బీజేపీ ఎంత వ్యతిరేకమో చెప్పడానికి ఆయన ప్రచార కమిటీ చైర్మన్గా నేటి ప్రధాని తల్లిని చంపి బిడ్డను బతికించారు అనేటటువంటిది ఏదైతే ఉన్నదో ఆ నుంచి మొదలైంది. తెలంగాణని కేవలం భౌగోళిక తెలంగాణనే కాదు, తెలంగాణ స్వభావాన్ని, తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ చిరునామాని, తెలంగాణ స్పృహని వాళ్ళు శత్రువుగా ప్రకటించారు. కాబట్టే నిన్న నిజామాబాదులో ఆయన మాట్లాడిన తీరు కనపడుతుంది. అమిత్ షా బాడీ లాంగ్వేజ్ కావచ్చు, అమిత్ షా ఒక కొరడా కాదు, అమిత్ షా ఒక తుపాకీ కాదు. రాజ్యాంగం ఆయన్ని తుపాకీగా మార్చిందా? రాజ్యాంగం ఆయన్ని ఒక కొరడాగా మార్చిందా? ఆయన బెదిరించిండు చూడండి, హెచ్చరిక చూడండి. అది తెలంగాణ తత్వాన్ని నర నరాన ఆయన వ్యతిరేక తత్వాన్ని ఎంత నింపుకున్నాడో అది చాలా అర్థమవుతుంది. 40,000 మందిని చంపిండ్రు ఆదివాసుల్ని అంటున్నారు. అందులో నిజ నిర్ధారణ మన ఈ ఉదయం పూట చర్చలోకి వచ్చినాయి. కానీ 40,000 చర్చ అంటున్నావు కదా, నీవు ఈ 11 ఏళ్లలో విస్థాపనతో గురైనటువంటి వాళ్ళు 2.5 కోట్ల మంది, 40% మంది ఆదివాసీలే. వాళ్ళందరినీ ఎవరు చంపినట్లు? పోలవరంలో 7 మండలాలు తీసి ఆ ఆదివాసులు 3 లక్షల మంది ఆదివాసుల్ని ఎవరు నాశనం చేసినట్లు? ఇది ఎవరు అడగాలి? ఇక్కడ అంతిమంగా ఆయన చాలా విషయాలు చెప్పుండవచ్చు. కాళ్ళు ఎరగొట్టిర్రు, చేతులు ఎరగొట్టిర్రు అని చెప్తుండవచ్చు. కళాకారుల్ని, కవుల్ని, వికలాంగుల్ని చంపింది ఎవరు?
అది కదా ఓ మానవీయ సమాజంగా మార్చే క్రమంలో ఇక్కడ మీరు ఎక్కడైనా ఉన్నారా? లేరు కదా. ఆయన అంతటితో ఆగలే, ఇది మీరు అడ్డాగా మారుస్తారా అంటున్నాడు. తెలంగాణ అడ్డాగా, తెలంగాణ నక్సలైట్లకు అడ్డాగా మారుస్తారా అంటున్నాడు. గిరీష్ కర్నాడ్ పోతూ పోతూ నేను అర్బన్ నక్సలైట్స్ అన్నాడు. నా ఏకంగా ఆయన కర్ణాటక చాలా గొప్ప రచయిత, మోడీ వస్తే అసలు నేను ఈ దేశంలోనే ఉండనని చనిపోయింది చూడండి సరే. సో ఈ వాతావరణాన్ని ముందే గ్రహించిన సందర్భం కనిపిస్తున్నది. మరొక కీలకమైనది అంటే ఎందుకు ఇది అంటున్నామంటే, తెలంగాణ ఎందుకు వీళ్ళు అడ్డాగా మారుస్తారు అంటున్నారు, తెలంగాణని ఎందుకు ఇంత తీవ్రంగా చూస్తున్నారు, తెలంగాణ స్వభావానికి ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు, తెలంగాణలో ఎందుకు మాట్లాడకూడదు, తెలంగాణతో సంబంధం లేదా, ఆయన ఇక్కడికే వచ్చేందుకు ఎందుకు టార్గెట్ పెట్టిండు, మాట్లాడితే దండకారణ్యంలో ఛత్తీస్గఢ్ పోయిండు, నెక్స్ట్ వచ్చి ఇక్కడే మాట్లాడుతుండు, తెలుగు సొసైటీని ఎందుకు ఆయన టార్గెట్గా పెట్టుకున్నాడు? తెలంగాణకు సాగే గుణం ఉన్నది. తెలంగాణ జడ పదార్థం కాదు. వేల సంవత్సరాల చరిత్రలో తెలంగాణకు సాగే గుణం ఉన్నది. అది ప్రపంచవ్యాప్తంగా జరిగే ప్రతి పరిణామంలో తన హృదయాన్ని వ్యక్తీకరిస్తుంది. అది పాలస్తీనా అయినా, అది కాశ్మీర్ అయినా, మనిషి ఎక్కడున్నా మనిషి చుట్టూ తెలంగాణ పరిభ్రమిస్తుంది. అందుకే తెలుగు సొసైటీని టార్గెట్ పెట్టిండు. ఇంతమంది ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళందరినీ తెలుగు వాళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఎందుకు భీమా కోరేగావ్లో పెట్టినావు? తెలంగాణని ఎందుకు శత్రువుగా ప్రకటిస్తున్నావు? తెలంగాణ స్వభావాన్ని శత్రువుగా ప్రకటిస్తుంది. ఈ సందర్భంగా ఇంకొక రెండు అంశాలు. ఆ రెండు అంశాలు ఏంటి అంటే, ఒకటి, ఇంతటితోటి ఎన్కౌంటర్లు కాదు, మానవత్వం మీద ఎన్కౌంటర్ కాదు, రాజ్యాంగం మీద ఎన్కౌంటర్ కాదు, అసలు మొత్తంగా ఫెడరల్ స్వరూపం మీద ఎన్కౌంటర్ చేసింది అమిత్ షా ప్రభుత్వం కదా. క్వాసిమెట్రికల్ ఫెడరలిజాన్ని కుప్పకూల్చిరు కదా. అసలు బందిపోటు కంటే ఎక్కువగా రాష్ట్రాల నుంచి పన్నుల్ని గుంజుకుంటున్నారు కదా. సెస్సుల పేరు పెట్టి ఏ బందిపోటు ప్రభుత్వమైనా ఈ వ్యవస్థలు ఇట్లా జరిగిందా? ఈ ఫెడరల్ మొత్తాన్ని గుంజుకుంటుంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉంటుంది? కొన్ని ఏజెన్సీలు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది కదా. ఈ ఏజెన్సీలన్నీ ఫెడరల్ని కుప్పకూల్చి క్రిమినలైజ్డ్ చేస్తున్నావు కదా, వెపనైజ్డ్ చేసినావు కదా. ఎన్ని ఫెడరల్ వ్యవస్థలను కుప్పకూల్చేందుకు న్యాయ వ్యవస్థను కుప్పకూల్చిండు. న్యాయ వ్యవస్థలో తీర్పులు లేవు, దేవుడిచ్చే తీర్పులు ఉన్నాయి న్యాయ వ్యవస్థలో. మనకు తెలుసు, దేవుడు వచ్చి తీర్పులు ఇస్తాడు. తీర్పుల్లో దేవుడు తీర్పు ఇవ్వని జ్ఞానం ఇవ్వమంటే అది ఏమైనా అబ్జెక్షన్ పెట్టకపోదు. నాకు ఈ తీర్పునివే జ్ఞానం ఇవ్వమని న్యాయమూర్తి అడిగితే మంచిదే, కానీ తీర్పే దేవుడు ఇచ్చాడంటుండు. కాబట్టి మనల్ని న్యాయ వ్యవస్థ కాపాడుతుందనే నమ్మకం, విశ్వాసం వాళ్ళే కోల్పోయిచ్చారు. ఈ వ్యవస్థలన్నీ, ఫెడరల్ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయిన తర్వాత, ఈ ఆర్థిక జరుగుతున్న తర్వాత, రేపో ఎల్లుండో డీసెంట్రలైజ్డ్, అది దాన్ని ఏమంటాం, డీలిమిటేషన్ జరిగిన తర్వాత అసలు ఈ దేశంలో రాష్ట్రాలు అనేవి ఉంటాయా? కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఏర్పడుకున్న ఏజెన్సీలు కానీ, కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వాలు కానీ, ఈ రాష్ట్రాల్లో ఉన్న స్వభావాన్ని కానీ మిగులుస్తారా? అది ఒక కీలకమైన సందర్భమే. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి?
ఇంత జరుగుతుంటే అది ఎలాంటి ప్రయాణం జరగాలి? ఒక రెండు పరిణామాలు టీఆర్ఎస్ నుంచి జరిగినాయి. అలా జరిగి ఉండవచ్చు, కూడకపోవచ్చు. టీఆర్ఎస్కు 10 ఏళ్లుగా తీవ్రంగా వ్యతిరేకంగా మనం అందరం పోరాటం చేసి ఉండవచ్చు. కానీ అట్లాంటి ఎన్కౌంటర్ కాకుండా పర్లేదు, కానీ నయీం ఉదంతం ఒకటి ఉన్నది. నయీంని నిర్మూలించింది ఉంది. ఆ తరహా నిర్మూలన సరికాకపోవచ్చు, ఏదో రూపంలో నిర్మూలన చట్టబద్ధంగా జరగాల్సిందే. కానీ రెండోది, 10 లక్షల మంది 12 లక్షల మందితో చర్చలు జరపాలి అని ఆ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో అంతమంది ముందల ఒక ప్లెబిసైట్ లాగా మీకు దీని చర్చలు జరపాలా వద్దా అని కేసీఆర్ 10 లక్షల మంది ముందల అడిగిండు. నిన్న అమిత్ షా నిజామాబాద్ సభలో ఏమని అడుగుతున్నాడు? దీన్ని ఏరివేద్దామా వద్దా అని అడుగుతున్నాడు. ఎస్, ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఒక అడుగు ముందుకు వేసి ఇదే విషయం మీద తెలంగాణలో రెఫరెండం పెడదామనండి. తెలంగాణ ప్రజలు ఇది ఉండాలా వద్దా, ఆయుధం ఉండాలా వద్దా, మొత్తం ఆదివాసీ సమాజం మీద, తెలంగాణ సమాజం మీద ఓపెన్ చేద్దాం పెట్టండి. ఆ వైపుగా ఒక అడుగు ముందుకు వేయొచ్చు. అంతిమంగా ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు పిసిసి పార్టీ హోదాలో ఆ తర్వాత ముఖ్యమంత్రి కావడానికి, అంటే ఆయన రావడానికి ముందు మొన్న వేణుసార్ రాసిండు, 3 వివిధ సందర్భాల్లో ఆయన పేర్కొన్న వ్యాఖ్యానాలు ఉన్నాయి. నక్సలైట్లు అభివృద్ధి నిరోధకులు అనుకున్నాం, కానీ వాళ్ళు ఉంటే మంచిది అనుకుంటున్నాం అనేది ఒక సందర్భం. రెండోది, నక్సలైట్లు వస్తే ఒక మళ్ళీ వస్తే బాగుండేది అనేది ఒకసారి. మరొక సందర్భంలో వాళ్ళు వస్తే ఈ రాష్ట్రం విఫలం కాకుండా ఉండేది కదా, ఈ రాష్ట్రం ఒక విఫల ప్రయత్నంగా ఉండకుండా ఉండేది కదా అని ఒక అభిప్రాయం చేసినావు కదా. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ విజ్ఞప్తి ఏంటి అంటే, ఒక చొరవ అడుగు ముందుకు వేయండి. మీ పార్టీ చర్చల్ని కోరుకున్నది, చర్చల్ని స్వాగతించింది. అందుకు మీ పార్టీ పిసిసి అధ్యక్షుడు ఇక్కడ అమిత్ షాతో తిట్లు తిన్నాడు. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేశాయి, అమిత్ షా వెళ్తున్నాడు. ఇప్పుడు ఖచ్చితంగా మేము మనుషుల వైపు ఉంటాం, ఆదివాసీల వైపు ఉంటాం అని మీరు ప్రకటన చేయండి. మీరు అనధికారికంగా కాల్పుల విరమణ ఉంది అంటున్నారు, దాన్ని అధికారికంగా చేయండి. ఇప్పుడు కాల్పుల విరమణ ఉందంటున్నారు కదా, లేవని ఎక్కడ కాల్పులు చేయట్లేదు అంటున్నారు కదా, అది మీరు ఉన్నట్టే కదా, కమిట్మెంట్ మీకు ఉన్నట్టే కదా. రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నారు కదా, ఆ రాజ్యాంగాన్ని ఇక్కడ అమలు చేయండి. మీరు దాన్ని అధికారికంగా ప్రకటించండి. కాల్పుల విరమణ మేము పాటిస్తున్నామని ప్రకటించండి. మనుషులు కాపాడబడతారు. ముందు ఇరు గ్రూపుల మధ్య ఆదివాసీలు కాపాడబడతారు. భద్రాచలం నుంచి మొదలుకుంటే గోదావరిలో కొత్తగా ఒక వాతావరణం ఏర్పడుతుంది. అంతేకాదు, అసలైన ఫెడరల్ స్ఫూర్తి ఏంది అంటే నీ పోలీసు బలగాలు అధికారికంగా కేంద్ర ప్రభుత్వానికి సహకరించని సాంకేతిక అవకాశం కాల్పుల విరమణ ద్వారా ఈ ప్రభుత్వానికి వస్తుంది.
నువ్వు ఆ దళాల్లో రాష్ట్ర ప్రభుత్వ దళాలని వాడు చెప్తాడు, నువ్వు మాకు చెప్పినా చెప్పకుండా మాకు తెలియదు, నువ్వు పంపుతున్నావో పంపట్లేదో తెలియదు, ఈ మనుషుల్ని ఏరివేసే క్రమంలో నువ్వు సైన్యాన్ని పంపుతున్నావో పంపట్లేదో మాకు తెలియదు, అధికారిక ప్రకటన చెయ్యి. ఎవరిని? ఎందుకంటే ఇక్కడి నుంచే ప్రారంభమైంది కదా ఈ అమానవీయ సంఘటనలు, దీని నుంచి ఒక అడ్డుపడే అవకాశం ఉంది. నిజంగా ఏంటి అంటే కేంద్ర బలగాలకు మేము డీసెండ్ చేస్తున్నాం, మా బలగాలు మాకాన్నే ఉంటాయి, మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాము అని అనడం ద్వారా ఫెడరల్ స్ఫూర్తిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. మిగతా తర్వాత సంగతి. ఈ మేరకైన అవకాశం ఉంటుంది. అది అంతటితోటి ఆగదు. ఒకవేళ ఆ అవకాశం వస్తే 2004లో ఒక అవకాశం, ఒక ప్రజాస్వామిక వాతావరణం వచ్చింది కదా, ఆ ప్రజాస్వామిక వాతావరణం తెలంగాణలో ఏర్పడితే మీ ప్రభుత్వానికి మీకు ఢోకా ఉండదు. మనువాదం నుంచి, ఆధిపత్య సంస్కృతి నుంచి తెలంగాణ ప్రజల్ని కాదు దేశ ప్రజల్ని కాపాడుకునే ఒక సువర్ణ అవకాశం తెలంగాణ నుంచే ఇచ్చినట్టు అవుతుంది. ఆ భావజాలం, ఒక ప్రోగ్రెసివ్ భావజాలం ఇక్కడ తిరిగి వ్యాప్తి అవుతుంది. ఇన్ని రకాల అవకాశాలు మనకు కనిపిస్తున్నటువంటి సందర్భంలో ఇంకొక అంశం ఏంటి అంటే, చివరి అంశం, అభివృద్ధికి వ్యతిరేకులు అని చెప్తున్న వాళ్ళలో 60లో బైలడిల్లా గనులు ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు బైలడిల్లా గనుల్ని ఆపివేసిన సందర్భం లేదు. వాళ్ళ రిపోర్ట్స్ కూడా చెప్తున్నాయి, గత 11-12 ఏళ్లుగా వాళ్ళు ఏ పాఠశాల నిర్మించలేదు, ఏ టీచర్లను అక్కడ రిక్రూట్ చేయలేదు, వీళ్ళు ఏ పాఠశాలను విధ్వంసం చేయలేదు, అవన్నీ కొనసాగుతున్నాయి. 51 కంపెనీలు అక్కడికి రావడానికి లైసెన్సులు తీసుకున్నారు. మొత్తంగా అక్కడ అభివృద్ధికి వాళ్ళు ఎక్కడా వ్యతిరేకం కాదు అని చెప్పడానికి మనకు కనిపిస్తున్నాయి. అంతో ఇంతో ఏమన్నా అవకాశాలు, భూపంపిణీ అవకాశాలు వస్తే ప్రభుత్వం తగలబెట్టినా ఇందులో అవి కాలిపోయినాయి ఆ రికార్డ్స్. అది కూడా మీ పక్షంలోనే జరిగినాయి. ఈ రిపోర్ట్స్ అన్ని బయటకు వస్తున్నాయి. సరే, ఏది ఏమైనా ఇప్పుడు ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు చర్చలకు పరిమితం అయ్యేది కాదు, చర్చల నుంచి ఇంకొంచెం ఎక్స్టెన్షన్ కావాలి. ఆ ఎక్స్టెన్షనే కాల్పుల విరమణ. అది జరగడం ద్వారా ఒక మంచి వాతావరణాన్ని ఏర్పడవచ్చు. ఈ సందర్భంగా పోరాడేవాని ఆయుధం ఎప్పటికీ మానవత్వం అని గుర్తుంచుకుంటూ ఇంకొక అంశం చెప్తున్నాము. అమిత్ షాకైనా ఈ సమాజానికైనా ఒక్క అంశం గుర్తు చేసుకుంటున్నాం, ద్వేషంతో ద్వేషాన్ని నిర్మూలించలేరు, అది చాలా పెద్ద తప్పు. రెండవ అంశం కీలకంగా చెప్పేది ఏంటి అంటే, ఒక న్యాయమైన అంశం మీద న్యాయమైన ఆగ్రహంతో ఒక ప్రేమతో ఏర్పడిన ఒక ఉద్యమాన్ని ఏ నిర్బంధము, ఏ హింసాత్మక చర్యలు కూల్చలేవు. అది చరిత్ర చెప్పిన సాక్ష్యం అని గుర్తు చేస్తూ, తదనంతరం జరిగే పరిణామాల్లో వేదికకు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ అభిప్రాయాన్ని వ్యక్తీకరించుకునే అవకాశం ఇచ్చినందుకు, తెలంగాణను ఓ ప్రజాస్వామిక మార్గంలో నడిపేందుకు ఓ తొవ్వను ఏర్పాటు చేస్తున్న మీకు ప్రత్యేక అభినందనలు తెలియజెప్తూ ధన్యవాదాలు సార్. Thank you.